బీసీలతో కాంగ్రెస్ ప్రభుత్వం చెలగాటమాడుతుందన్నారు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్. కులగణన చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలంటూ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీలు karimnagar లో ఆందోళనకు దిగారు. తెలంగాణ చౌక్లో నిరసన వ్యక్తం చేశారు. బీసీలంటే ఓట్లు వేసే యంత్రాలు కాదని, మేం తలుచుకుంటే ప్రభుత్వాన్ని కూలదోస్తామన్నారు మల్లేశం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని డిమాండ్ చేశారు. మేము బిచ్చమడగడం లేదన్న ఆయన, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే బీసీల సత్తా చాటి కేసీఆర్ కు పట్టించిన గతినే రేవంత్ రెడ్డికి పట్టిస్తామన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం భేషజాలకు పోకుండా కులగణన చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని సూచించారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో బీసీ కులగణన చేసిన తర్వాతనే మేము ఎలక్షన్లో పోతామని చెప్పి ప్రలాభాలు పలికినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవల్ల మేము ముందస్తు ఎన్నికలు పోతామని చెప్పి బీసీలతో చెలగాటమాడుకుంటూ పెద్ద ఎత్తున వాళ్ళు ఏదో కుట్ర చేస్తున్నారు బీసీల మీద. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. మేము బీసీలం అంటే ఓట్లేసే యంత్రాంగం కాదు, యంత్రాలమే కాదు. మేము తలుసుకుంటే మీ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు కులగణన చేపట్టిన తర్వాతనే ఎలక్షన్లో, స్థానిక సంస్థ ఎలక్షన్లో పోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఒకవేళ మీరు ముందస్తు ఎలక్షన్లకు పోతే మాత్రం ఖబర్దార్, ఈ మేమేం బుచ్చగలం కాదు, బిచ్చం అడుక్కుంటలేము. మీ ప్రభుత్వము మమ్మల్ని బిచ్చం అడుక్కొని ఓట్లు వేసుకొని మీరు గద్దె నెక్కినటువంటి మీ ప్రభుత్వానికి మేము కేసీఆర్ పట్టిన మీకు అదే పట్టిస్తామని చెప్పి, గద్దె పట్టిస్తామని చెప్పి మేము ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.